అమావాస్య ముందు వచ్చే సోమవారం ఇంటి గుమ్మం దగ్గర ఈ నీళ్లను పెట్టండి. ఆ కుబేరుడి అనుగ్రహాన్ని పొందండి. ఈ నీళ్లకు కుబేరుడి అనుగ్రహించే శక్తి ఉంటుంది. ఈ పరిహారం చేయడం వలన మీ ఇంటిలోని డబ్బు సమస్యలన్నిటి ఉండవు. చేతిలో ఎప్పటికప్పుడు డబ్బు నిలుస్తూనే ఉంటుంది. చాలామంది డబ్బును పోగు చేసుకొని ఇల్లులు, వాహనాలు, బంగారము వంటివి కొనుక్కుంటూ ఉంటారు. అయితే కొంతమంది ఎంత డబ్బును పోగు చేసినా ఆ డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. బంగారం కోసమో, కొత్త ఇల్లు కోసమో డబ్బును పోగు చేస్తూ ఉంటారు. లేదా పిల్లలు భవిష్యత్తులో ఉన్నత స్థానానికి ఎదగడానికి డబ్బును పోగు చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ చేయలేకపోతారు. డబ్బు చేతిలో ఉండి అని ఏదో వస్తువును కొందాము అనుకునే లోపే ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్య రావటం వంటి సమస్యలు ఎదురవుతాయి. మీరు కూడా ఇలాంటి సమస్యలతోనే ఇబ్బంది పడుతూ ఉన్నారా? సేవింగ్స్ చేసే డబ్బు రెట్టింపవటం లేదా? ఎన్ని రకాలుగా డబ్బును పొదుపు చేసినా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం లేదా? ఈ సమస్యలకు అన్నిటికీ పరిష్కారంగా రేపు సోమవారం మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ నీళ్ళను పెట్టండి. ఈ నీళ్ళను పెట్టడం వలన లక్ష్మీ కుబేరులకి ఇద్దరు కూడా మీ ఇంటికి ఆకర్షితులవుతారు. ఎందుకంటే ఆ నీళ్ళల్లో లక్ష్మీ కుబేరుల ఇద్దరు కూడా ఆకర్షితులవుతారు. లక్ష్మీ కుబేరులకు ఎంతో ఇష్టమైన వస్తువులు ఆ నీళ్ళల్లో వేస్తున్నాము కాబట్టి ఆ వస్తువులను నీళ్ళల్లో వేసి ఆ నీళ్లను గుమ్మం దగ్గర ఉంచితే లక్ష్మీ కుబేరులు మీ ఇంటిని వదిలి వెళ్ళమన్నా వెళ్ళరు. మరి ఆ నీళ్లు ఏమిటో, వాటిలో ఏ వస్తువులను వేసి రేపు సోమవారం ఇంటి గుమ్మం దగ్గర పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మహర్షులలో గొప్పవాడైన దుర్వాస మహర్షి శివుడికి శాపం ఇచ్చాడు అని, ఆ శాపం వల్ల శివపార్వతుల పెళ్లికి కొన్ని ఆటంకాలు కలిగాయని పురాణాలలో ఒక కథ ఉంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పురాణాలలో ఎంతోమంది మహర్షులు ఉన్నారు. వారి ఆశీర్వాదంతో వరాలు పొందిన వారు కూడా ఉన్నారు. శాపాలను అనుభవించిన వాళ్ళు ఉన్నారు. దుర్వాస మహర్షి ముక్కోపి, సంతోషపెట్టిన వారికి వరాలు ఇచ్చేవాడు, కోపం తెప్పిస్తే శపించేవాడు. అందుకే దుర్వాస మహర్షి అంటే అందరూ భయపడేవారు. ఆయన కోపం తట్టుకోవడం సాధ్యమయ్యే విషయం కాదు. మహర్షిని చూసి భూలోకం నుంచి దేవలోకం వరకు అందరూ భయపడిపోయేవారు. శివుడు దుర్వాస మహర్షికి ఆరాధ్యుడు. శివుడి కోపం నుంచి జన్మించిన వ్యక్తి దుర్వాస మహర్షి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. అందుకే ఆయనను ఎప్పుడు కోపంగా ఉంటాడు. దుర్వాస మహర్షి పుట్టుక వెనక ఉన్న కథను తెలుసుకుందాం. ఒకనాడు బ్రహ్మ శివుడి మధ్య మాటల యుద్ధం మొదలైంది. వీరి మాటల యుద్ధం ఎన్నో ప్రళయాలకు దారితీసింది.
పరమేశ్వరుడు ప్రళయరుద్రుడిగా మారడంతో దేవతలందరూ భయపడిపోయారు. పార్వతీదేవి కూడా శివుని కోపాన్ని తట్టుకోలేకపోయింది. దీంతో పరమేశ్వరుడు తన కోపాన్ని విడిచిపెట్టి పార్వతీదేవిని సంతోషపెట్టాలనుకున్నాడు. అదే సమయంలో అనసూయాదేవి త్రిమూర్తుల దివ్యాంశతో బిడ్డలు కలగాలని కోరింది. మన బ్రహ్మాంశతో చంద్రుడు, విష్ణు అంశతో దత్తాత్రేయుడు జన్మించాడు. ఇక పరమేశ్వరుడు తన ఆగ్రహాన్ని అనసూయాదేవికి ఇవ్వటంతో దుర్వాసురుడు జన్మించాడు. అలా శివుడి కోపం నుంచి పుట్టినవాడు దుర్వాస మహర్షి. అయితే దుర్వాస మహర్షికి ఒకరోజు వచ్చిన కోపం వల్ల శివుడిని కూడా శపించడానికి వెళ్ళకాడలేదు. ఒకనాడు దుర్వాస మహర్షి శంకరుణ్ణి కలవడానికి వచ్చాడు. ఆ సమయంలో శివుడు అక్కడ ఉన్న ప్రజలు దుర్వాస మహర్షితో సరదాగా మాట్లాడారు. అది తట్టుకోలేక ముక్కోపి స్వభావం కలిగిన దుర్వాస మహర్షి శివుడిని శపిస్తాడు. జటాధార రూపాన్ని, శరీరంపై బూడిదను, మెడలో పాము రూపాన్ని విడిచిపెట్టిన మాత్రమే వివాహం జరుగుతుందని శివుడిని శపించాడు. అవి విడిచిపెట్టకపోతే శివుడు వివాహం జరగదని శపిస్తాడు. శివ పార్వతుల వివాహ సమయంలో శివుడు ఊరేగింపుగా పార్వతీదేవి ద్వారం వద్దకు చేరగానే ఆయన రూపాన్ని చూసి అందరూ భయపడతారు. శివుని వివాహం గురించి తెలిసి లోకం మొత్తం ఆనందించింది. కానీ ఆ దృశ్యాన్ని చూసి పార్వతీదేవి మనసు కలత చెందింది. శివుడు ఈ రూపంలో ఉంటే వివాహం చేసుకోలేనని ఆమె నిరాకరించింది. ఆ విధంగా దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం వివాహానికి అడ్డంకిగా మారింది. దీంతో విష్ణువు శివుణ్ణి అందమైన పెళ్లి కొడుకుగా సిద్ధం చేశాడు. ఆ తర్వాత పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైనది. మహర్షి పెట్టిన శాపం నుండి ఆ మహాశివుడే తప్పించుకోలేదు. మనమెంత? మహర్షులను, సాధువులను, పూజారులను అవమానించిన వారికి పుట్టగతులు ఉండవు అని, లక్ష్మీదేవి వారి దగ్గర ఉండదు అని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ మహర్షులను, సాధువులను, పూజారులను అవమానించకండి. వారి కోపానికి గురవ్వకండి. వారి ఆశీర్వాదముల వల్ల చాలామంది గొప్పవాళ్ళు అయ్యారు. అలాగే వారి శాపం వల్ల గొప్ప గొప్ప వ్యక్తులే దరిద్రాన్ని అనుభవించారు. వాటికి నిదర్శనంగా పురాణాల్లో చాలా కథలు ఉన్నాయి. ఇలాంటి మరిన్ని కథలు తెలుసుకోవాలని అనుకుంటే మా వీడియో లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా వీడియోని లైక్ చేస్తే మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే మనలో చాలామంది ఇంటి గుమ్మం దగ్గర నీటిని పెడతారు. అయితే అందులో చాలామందికి ఆ నీళ్లను ఎలా పెట్టాలో తెలియదు. గుమ్మం దగ్గర ఎప్పుడు నీళ్లు చెంబును పెట్టి దాని కింద ఖచ్చితంగా ముగ్గు వేయాలి.
ముగ్గు వేయకుండా నీళ్ళ చెంబును గుమ్మం దగ్గర అస్సలు పెట్టకూడదు. చెంబు కింద పద్మం ముగ్గు లేదా కుబేరం ముగ్గు వేయాలి. అలాగే గుమ్మం దగ్గర పెట్టే చెంబు ఏ రోజుకు ఆ రోజు శుభ్రం చేసుకోవాలి. చక్కగా కడిగి బొట్లను పెట్టుకోవాలి. అందులో మంచి నీటిని వేయాలి. అయితే రేపు సోమవారం కూడా ఇలానే రాగి చెంబుకు బొట్లను పెట్టి అందులో నీళ్లను పోయాలి. అలా చేసే ముందు ఇంటి గుమ్మాన్ని శుభ్రం చేసుకొని స్నానం చేసి గుమ్మానికి బొట్లు పెట్టి గుమ్మం దగ్గర అంటే చెంబు పెట్టే ప్లేసులో చిన్న పద్మ ముగ్గు లేదా కుబేర ముగ్గును వేయాలి. అయితే గుమ్మం దగ్గర వేసే ముగ్గు పిండిలో కొంచెం కుంకుమను కూడా కలిపి ముగ్గును వేయండి. ముగ్గు పిండిలో కుంకుమను కలపడం వల్ల కుబేరుడు మీ ఇంటికి త్వరలో ఆకర్షితుడవుతాడు. ఇక గుమ్మం దగ్గర ముగ్గు వేసి రాగి చెంబును తీసుకొని దానికి బొట్లు పెట్టాలి. ఇలా చేసిన తర్వాత ఆ నీళ్ళల్లో ఏ వస్తువులను వేయండి. ఆ వస్తువులు ఏమిటంటే పచ్చకర్పూరము, మారేడు దళం, ఈ రెండింటిని నీళ్ళల్లో వేసి పూజ గదిలో పెట్టి పూజ చేసి ఆ నీళ్లను గుమ్మం దగ్గర పెట్టాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కలుగుతుంది. పచ్చకర్పూరాన్ని నీళ్ళల్లో వేయటం వల్ల చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మీ కుటుంబానికి ఎంతో అభివృద్ధి కలుగుతుంది. ఇంటి గుమ్మం దగ్గర నీళ్ళలో పచ్చకర్పూరం వేస్తే ఆ పచ్చకర్పూరం లక్ష్మీ కుబేరులను ఆకర్షితులను చేస్తుంది అని రహస్య తాంత్రిక గ్రంథంలో చెప్పబడింది. ఈ పచ్చకర్పూరాన్ని డైరెక్ట్గా నీళ్ళలో వేసేయకూడదు. పొడి పొడిగా తర్వాత వేసి నీళ్ళలో వేయాలి. అప్పుడు పచ్చకర్పూరం నీళ్ళలో వేసిన తర్వాత ఆ నీటిలో మారేడు ఆకులు కూడా వేయాలి. మారేడాకు కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. గుమ్మం దగ్గర రేపు సోమవారం ఈ రెండు వస్తువులను వేసి నీళ్ళను పెడితే మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఈ నీళ్ళను ఎప్పుడు ఇంటి గుమ్మానికి కుడివైపు పెట్టాలి. అంటే మీరు బయట నుండి ఇంటిలోకి వస్తున్నప్పుడు ఆ చెంబు అనేది మీ కుడి చేతి వైపు ఉండాలి. అంటే ఇంటి గుమ్మం దగ్గరే ముగ్గులు వేసి చెంబును పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఆ లక్ష్మీ కుబేరులు ఇద్దరు కూడా మీ ఇంట్లోకి తిష్ట వేసుకొని కూర్చుంటారు. అలాగే మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పట్టాలి. రేపు సోమవారం రోజున 2 తమలపాకులు తీసుకొని ఒక పచ్చకర్పూరం బిళ్ళను కూడా తీసుకొని ఈ పచ్చకర్పూరాన్ని తమలపాకులపై ఉంచి దానిపై లవంగాలను పెట్టాలి. వాటిని ఇంటి సింహద్వారం దగ్గర ఉంచి కాల్చాలి. ఇలా చేయటం వల్ల మీకు ఏదైనా డబ్బు సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఈ డబ్బు ఎక్కడ ఉన్నా మీ వద్దకు వచ్చి చేరుతూ ఉంటుంది. మీ డబ్బు సమస్యలు తీరిపోవడానికి, ఆర్థికంగా జీవితంలో బాగా ఎదగడానికి రేపు సోమవారం ఈ రెండు పరిహారాలను చేయండి. ఈ రెండు పరిహారాల్లో అతి ముఖ్యంగా చేయవలసినది గుమ్మం దగ్గర నీళ్లను పెట్టే పరిహారం. రేపు సోమవారం ఖచ్చితంగా ఈ విధంగా నీళ్లను ఇంటి గుమ్మం దగ్గర పెట్టండి. ఇంట్లోకి దుష్ట శక్తి ప్రవేశించాలి అన్న, మంచి శక్తి ప్రవేశించాలి అన్న గుమ్మం దగ్గర మనం చేసే పనులపైన ఆధారపడి ఉంటుంది. గుమ్మానికి తగిన మర్యాద ఇవ్వకపోతే మన ఇంట్లోకి ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. గుమ్మం దగ్గర నీళ్లను పెట్టిన తర్వాత ఆ నీళ్లను త్రాగకూడదు, అంటే ముట్టుకోకూడదు. మళ్ళీ మరుసటి రోజే ఆ చెంబును తీసి శుభ్రంగా కడగాలి. గుమ్మం దగ్గర పెట్టిన చెంబు దగ్గర చెప్పులను అస్సలు విడవకూడదు. గుమ్మం దగ్గర పెట్టిన నీళ్లను చాలా పవిత్రంగా భావించాలి. ఎందుకంటే మనం మనకున్న సమస్యల నుండి బయటపడడానికి ఈ నీళ్లను గుమ్మం దగ్గర పెడుతూ ఉన్నాం కాబట్టి మనం మన కష్టాలు తీరిపోవాలని ఏ పరిహారం చేసినా దానికంటూ తగిన విలువ ఇస్తేనే ఆ పరిహారం చేసిన ఫలితం అనేది కుదురుతుంది. అందులోనూ ఈ నీళ్ళల్లో లక్ష్మీ కుబేరులపై ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరాన్ని వేస్తూ ఉన్నాం కాబట్టి ఆ నీళ్లను చాలా పవిత్రంగా భావించాలి. ఈ విధమైన నీళ్లను రేపు సోమవారం రోజు మీ ఇంటి సింహద్వారం దగ్గర పెట్టి మూసుకుపోయిన మీ ధనద్వారాలు అనేటివి తెరుచుకునేలాగా చేసుకోండి. ఈ నీళ్లను పెట్టడం వలన డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. ఎందుకంటే ఆ నీళ్లు లక్ష్మీ కుబేరులను ఆకర్షిస్తాయి కాబట్టి. అలాగే గుమ్మం పైన ఎప్పుడు కూడా పూలను వేసే ఉంచాలి. గుమ్మానికి బొట్లు పెట్టాలి. గుమ్మంలో లక్ష్మీనారాయణులు ఉంటారని పండితులు చెప్తున్నారు కాబట్టి మీ గుమ్మానికి పూజ చేసినట్లయితే మీకు లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే గుమ్మం దగ్గర నీళ్లను పెట్టడం వలన మీకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంటిలో డబ్బు సమస్యలు అనేటివి ఉండవు. చేతిలో ఎప్పటికప్పుడు డబ్బు నిలుస్తుంది. నీళ్లను పెట్టడం వలన లక్ష్మీ కుబేరులు ఇద్దరు కూడా మీ ఇంటికి ఆకర్షితులు అవుతారు. కాబట్టి రేపు మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఈ నీటిని పెట్టి లక్ష్మీ కుబేరుల అనుగ్రహాన్ని పొంది మీ జీవితానికి ఎటువంటి లోటు అనేది లేకుండా చేసుకోండి. మరి తెలుసుకున్నారు కదా, రేపు సోమవారం ఇంటి గుమ్మం దగ్గర ఏ నీళ్ళని పెడితే లక్ష్మీ కుబేరుల అనుగ్రహాన్ని పొందుతారో. మరి ఆలస్యం చేయకుండా రేపు సోమవారం ఈ పరిహారాన్ని చేసి మీ ఆర్థిక స్థితిని వృద్ధి చేసుకోండి. మీ జీవితంలో ఉన్న డబ్బు సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఇది చాలా చక్కటి పరిహారం. కాబట్టి రేపు ఈ పరిహారాన్ని చేసే సిరి సంపదలను మీ సొంతం చేసుకొని పిల్ల పాపలతో ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పచ్చకర్పూరం నీళ్ళల్లో వేసి పొడి పొడిగా చేసి తర్వాత నీళ్ళలో వేయాలి. పచ్చకర్పూరం నీళ్ళల్లో వేశాక ఆ నీటిలో మారేడు ఆకులు కూడా వేయాలి. మారేడాకు కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. గుమ్మం దగ్గర రేపు సోమవారం ఈ రెండు వస్తువులను వేసి నీళ్లను పెడితే మీ ఇంటికి లక్ష్మీ.